అబీగయీలు ఎంతో జ్ఞానము కలిగిన, స్వబుద్ధి కలిగిన స్త్రీ. తన యొక్క జ్ఞానమును బట్టి, స్వబుద్ధిని బట్టి తన ఇంటికి వచ్చే కీడును, మరణాన్ని ఎలా ఆపిందో ఈరోజు మనము చూడబోతూ ఉన్నాం. ఆమె జ్ఞానాన్ని బట్టి ఆమె ఒక యుద్ధాన్ని ఆపింది. కర్మేలు అనే ప్రాంతములో నాబాలు అనే ధనవంతుడు ఉండేవాడు. అతడు గొర్రెల కాపరులు అడవిలో తమ మందలను కాచుచూ ఉండగా, అడవిలో ఉన్న దావీదు అతని సైన్యము కూడా వారికి ఎంతో సహాయముగా ఉంటూ, వారు రాత్రివేళ నిద్రిస్తూ ఉంటే ఆ గొర్రెలను కాపాడుతూ వారు ఎంతో ఉపయోగకరంగా ఉన్నారు. నాబాలు ఇంటిలో గొర్రెల బొచ్చు కత్తిరించు కాలము వచ్చినది. అది ఎంతో ప్రత్యేకమైనది. గొప్ప విందు ఆ ఇంటిలో జరుగుతూ ఉన్నది. రకరకాలైన ఆహార పదార్థాలు విందు సిద్ధపరుస్తూ ఉన్నారు. ఈ విషయము దావీదుకి తెలిసింది. దావీదు తన తోటివారిని పిలిచి నాబాలు దగ్గరకు వెళ్ళి కుశల ప్రశ్నలు అడిగి, అతనికి మనం ఎంతో సహాయము చేశాము కాబట్టి మనకి ఆహారమిమ్మని అడగమని చెప్పాడు. అయితే వారు వెళ్ళి నాబాలును అడిగినప్పుడు నాబాలు దావీదును ఎంతో హీనముగా, అవమానకరంగా మాట్లాడి అక్కడి నుండి వారిని పంపించేశాడు. ఈ విషయం తెలిసిన దావీదు ఎంతో కోపముతో, మనమెంతో సహాయపడితే ఆహారము ఇవ్వకపోగా ఎంతో అవమానకరంగా మాట్లాడాడు. ఈరోజు నాబాలు ఇంటిలో ఏ మగవాడు కూడా మిగిలి ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఆయుధాల్ని సిద్ధపరుచుకొని సైన్యమంతా నాబాలు ఇంటికి బయలుదేరింది. ఈ విషయము పనివారు నాబాలు భార్య అయిన అబిగేయేలుకు చెప్పినప్పుడు అబీగయీలు ఎంతో జ్ఞానము కలిగిన, స్వబుద్ధి కలిగిన స్త్రీ. వెంటనే ఆమె తన పనివారితో చెప్పి, ఇదిగో ఆహార పదార్థాలను మీరు సిద్ధము చేయండి అని చెప్పి ఆహార పదార్థములన్నిటినీ సిద్ధము చేసి వాటన్నిటినీ గాడిదల మీదకు ఎక్కించి ఆ ఆహార పదార్థాలు తీసుకుని దావీదును ఎదుర్కొనుటకై నాబాలు భార్య అయిన అబీగయీలు తన పనివారు అక్కడి నుండి బయలుదేరి వెళుతూ ఉన్నారు. దారిలో వారికి దూరముగా దావీదు దావీదు సైన్యము యుద్ధానికి సిద్ధమై రావటము ఆమె చూచింది. వెంటనే ఆమె తన గాడిదను దిగి దావీదును ఎదుర్కొనుటకై ఆమె పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళి దావీదు ఎదుట మోకాళ్ళూని, నా ఏలినవాడా, ఇదిగో ఈ తప్పు నాది అని నీవనుకో.
నేను ఎంతో తప్పు చేశాను, దయతో నన్ను క్షమించు. నాబాలు తన పేరుకు తగినట్లుగా గుణవంతుడు కాదు, అతడు మూర్ఖుడు, అతడు మోటతనము కలిగిన వాడు, దయతో క్షమించు. అతని తప్పును బట్టి నా ఇంటి వారందరినీ కూడా శిక్షించుట తగదు కదా అని చెప్పి దావీదు ఎదుట మోకాళ్ళుని ఆమె బ్రతిమాలుతూ చెప్పింది. ఇదిగో ఈ ఆహార పదార్థాలన్నీ నీకును నీ సైన్యమునకు నేను తెచ్చియున్నానని చెప్పి ఆహార పదార్థాలన్నిటినీ కూడా దావీదు ఎదుట పెట్టింది. దావీదు ఆమెతో అంటూ ఉన్నాడు, ఈరోజు దేవుడు నిన్ను పంపించి రక్తపాతము జరగకుండా నన్ను ఆపాడు, నీ ద్వారా ఈరోజు దేవుడు యుద్ధాన్ని ఆపాడు అని చెప్పి ఆమెను దీవించి దావీదు ఆమెతో, నీవు సమాధాన గలదానవై నీ ఇంటికి పో అని చెప్పి ఆమెను అక్కడి నుండి పంపించి వేశాడు. ఈ విషయాలేమీ తెలియని నాబాలు అక్కడ తాగుతూ గొప్ప విందు చేసుకుంటూ అతడు గడుపుతూ ఉన్నాడు. అతడిని చూచిన అబీగయీలు, ఇతడు మత్తులో ఉన్నాడు కదా, తర్వాత చెబుదాములే అని చెప్పి జరిగినది ఏమీ చెప్పకుండా ఆమె వెళ్ళిపోయింది. నాబాలు మత్తు దిగగానే ఉదయము అతడు లేచాడు. అప్పుడు అతడి భార్య అయిన అబీగయీలు నాబాలు దగ్గరికి వచ్చి ఆ రోజు జరిగినది అంతా కూడా నాబాలుకి చెప్పినప్పుడు నాబాలు భయముతో అతడి గుండె పగిలిపోయింది. అతడు అక్కడికి అక్కడే అతడు రాతి వలె కింద పడిపోయాడు. అతడు చలనము లేని వ్యక్తి వలె భయముతో కుప్పకూలిపోయాడు. అలాగు అతడు పది రోజులు వరకు తన మంచం మీద ఉన్నాడు. అతని యొక్క తప్పును బట్టి యెహోవా అతడును ముట్టాడు. పది రోజుల తరువాత అతడు మరణించాడు. అతడు మరణించాడనే వార్త ఒక దూత పరుగు పరుగున దావీదు దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇదిగో నా ఏలినవాడా దావీదా, ఇదిగో నాబాలు చనిపోయాడని చెప్పినప్పుడు దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ప్రభువా, నా పక్షముగా నీవు తీర్పు తీర్చావా అని. వెంటనే దావీదు తన తోటి వారిని పిలిచి అబీగయీలు యొక్క జ్ఞానమును గూర్చి వారికి చెబుతూ ఆమె దగ్గరకు వారిని పంపించాడు. ఇదిగో మీరు వెళ్ళి ఆమెను నేను వివాహము చేసుకుంటాను అని చెప్పి చెప్పమని ఆమె దగ్గరకు పంపించారు.
దూతలు ఆమె దగ్గరకు వెళ్ళి, ఇదిగో నా ఏలినవాడైన దావీదు మిమ్మలను వివాహము చేసుకుంటానని మీకు చెప్పమని చెప్పాడు అని చెప్పినప్పుడు ఆమె, నా ఏలినవాడైన దావీదుకు సేవ చేసుకుంటం కంటే గొప్ప భాగ్యం ఏమున్నది, అతనికి సేవ చేసుకుంటాను అని చెప్పి ఆమె అక్కడి నుండి బయలుదేరి దావీదు దగ్గరికి వచ్చింది. దావీదు ఆమెను ఎంతో ప్రేమగా చేర్చుకున్నాడు, ఆమెను వివాహము చేసుకున్నాడు. ఒక జ్ఞానము కలిగిన స్త్రీగా, స్వబుద్ధి కలిగిన స్త్రీగా అబీగయీలు బైబిల్లో ఖ్యాతిగాంచింది. తన జ్ఞానమును బట్టి, స్వబుద్ధిని బట్టి ఆ రోజు తన ఇంటి మీదకి రాబోతున్న యుద్ధాన్ని తన జ్ఞానాన్ని బట్టి ఆమె ఆపింది. తన వినయాన్ని బట్టి ఆ యుద్ధాన్ని ఆపగలిగింది. దావీదు కూడా ఆమెను కొనియాడాడు. ఆమె జ్ఞానాన్ని బట్టి దావీదు మౌనముగా ఉన్నాడు. దావీదు పక్షముగా దేవుడే తీర్పు తీర్చాడు. మనం మౌనముగా, జ్ఞానముగా, దేవునికి వినయముగా మనము ఉన్నప్పుడు దేవుడే మన పక్షముగా అన్నీ తానై ఆయనే జరిగిస్తాడు.